Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో happiness coach, money power expert and ప్రముఖ న్యూమరాలజిస్ట్ హరిణి వినుకొండ గారు ఉన్నారు. అక్కతో మాట్లాడదాం. హలో అక్క, ఎలా ఉన్నారు?
హాయ్, చాలా ఎక్సలెంట్గా ఉన్నాను.
అక్క? చాలా మందికి ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో బాగా depression కి లోనవుతూ ఉంటారు. రకరకాల ఆలోచనలతోటి ఏ పని చేసుకుందాం అన్నా కూడా మైండ్కి బాడీ అనేది కూడా సహకరించదు. అలాంటప్పుడు ఒక వ్యక్తి ఆ టైంలో గెట్టిన అవ్వాలి అంటే ఏ విధంగా వాళ్ళ ఆలోచన ఉండాలి అంటారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ అమ్మా. జనరల్గా చూడు, సంతోషం సగం బలం అంటాం. ఏ పని చేయని పొద్దున్న లేసి రాత్రి వరకు ఏ పని చేసినా కూడా మనం దాంట్లో హ్యాపీగా ఉండడం కావాలి. అంటే ప్రతి దాంట్లో సంతోషాన్ని వ్యక్తం చేస్తాం, అవునా కదా? ఇప్పుడు మనకి ఇంట్లో వండి పెట్టినా, పిల్లలకి చేసినా, జాబ్ చేసినా, హస్బెండ్ని చూసుకున్నా, లేదు ఫర్దర్ వర్క్ చేసినా కూడా దాని వెనకాల ఉన్న పాయింట్ ఏంటి? మనకి ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి సంతోషం. మనం అనుకుంటాం, మనం జనరల్గా ఏమనుకుంటాం, మనం ఇంట్లో వాళ్ళకి ఏదో చేసి పెట్టాలి కాబట్టి చేసి పెడుతున్నాము, లేకపోతే ఈ పని చేయాలి కాబట్టి చేస్తున్నాము, లేదంటే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాము, ఏదో ఒక 24/7 మనం తినడానికి ఉండడానికి చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం అనుకుని చాలామంది అలా యాంత్రికంగా గడిపేవాళ్ళు ఉన్నారు. కానీ ప్రతి పనిని భగవంతుని యొక్క ధ్యాసలో, భగవంతుని సేవగా ప్రేమతత్వంతో నిండి చేస్తే ఆ ఆనందం అనేది మనకి బాగా వ్యక్తమవుతుంది. అందుకే చాలామంది మహాత్ములు ఎవరు చెప్పినా ఏమంటారు, ప్రతి క్షణం ఏ పని చేస్తున్నామో ఎరుకతోటి ఉండి ఆ క్షణానికి ఆ క్షణం జీవించమంటారు. అంటే ఈ క్షణం ఇక్కడుండి ఎప్పుడో గతకాలం గురించో మనం ఎప్పుడు ఏం చేస్తాము, ఈ క్షణం ఇప్పుడు ఆలోచిస్తే కాసేపటికి రేపొద్దున ఏమవుతుంది, నిన్నేం జరిగింది, ఎప్పుడు గతకాలంలో ఉన్న జ్ఞాపకాలతోటే మనం అది అందులో మళ్ళీ పోనీ హ్యాపీనెస్తో ఉంటామా అంటే మంచి విషయాల్ని మనకు ఉత్తేజాన్ని ఇచ్చే ఉంటాయా? ఉండవు. ఎప్పుడు మనల్ని బాధ పెట్టే విషయం ఉంటుందో దాని చుట్టూతే మనం ఫోకస్ చేసుకుని మన బాధని ఇంకా పదింతలు చేసుకుంటాం.
అవును, మాక్సిమం నెగిటివ్ థాట్స్తోనే డే మొత్తం ఉంటాం. పాజిటివ్ థాట్స్ ఫిల్ చేసుకోవడం చాలా కష్టం ఈ రోజుల్లో.
అంతేనా కదా? ఈ రోజుల్లో కాదు, అసలు 90% పీపుల్ రోజువారీ జీవితంలో చాలీ చాలని జీతం కావచ్చు, లేదంటే పని ఒత్తిడి కావచ్చు, ఇటు ఇంటిని ఆఫీస్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోవచ్చు, దానికి రిలేషన్షిప్ కారణం అవ్వచ్చు, పిల్లల మధ్య ఫ్యామిలీలో సఖ్యత లేకపోవచ్చు, ఇంకా ఫర్దర్ ఏదైనా కారణాలు కావచ్చు, అంటే ఒకటి రిలేషన్షిప్లో బ్రేకప్ కావచ్చు, ఇలా ఎన్నో కారణాలు ఉంటాయి. అంటే ఆ అసంతృప్తి, ఆ లోపల బ్లాక్, అంటే ఏంటి అసలు మనం ఎందుకు ఇలా ఉన్నాం, మనం ఎందుకు ఈ విధంగా ఉన్నాం, ఇలా బాధపడుతున్నాము. హ్యాపీనెస్ గురించి చెప్పమంటే ఎవరైనా సరే నాకు ఏమి లేదో అదే చెప్తారు.
చూడండి, వన్ ఆఫ్ నీకేముంది, నీకేం కావాలంటే ఏముంది ఏం కావాలనేది ఎవ్వరు కూడా చెప్పరు. నాకేం లేదు, నాకు ఈరోజు నీ పని చేయలేకపోవడానికి నీ బాధపడుతున్నాను, నా దగ్గర ఇది లేదు, నేను దీనికి బాధపడుతున్నాను, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర హ్యాపీనెస్ లేదు, నా దగ్గర రిలేషన్షిప్ బాగాలేదు, ఇవి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ అమ్మ నీ దగ్గర ఏముందో చెప్పమంటే ఉంది అన్నది చెప్పడానికి ఆలోచించడానికి ఒక గంట పడుతుంది. నా దగ్గర పర్టికులర్గా అంటే ఉన్న విషయాలు చెప్పండి అంటే కూడా ఒక్క విషయం కూడా ఎందుకు ఉన్నదాన్ని మనం ఫోకస్ చేయలేం ఏముందో అనేది. అలాగే ఈ రీజన్స్ అన్నీ కూడా ఏంటి, మనకి రిలేషన్షిప్లో ప్రాబ్లం అన్నా ఏదైనా సాడ్గా ఉండడానికి ఒక రీజన్ చెప్పండి, అసంతృప్తిగా ఉండడానికి కారణం ఏంటి, మనం ఏది చేసినా కూడా ఎందుకు బతుకుతున్నాము, ఎందుకు జీవిస్తున్నాము అనే ఒక ఉత్సాహం లేకపోవటం, మనం లేదంటే మనకు నచ్చిన పని చేయలేకపోవటం, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకపోవటం, ఈ అన్నిటి కారణంగా మనం అసంతృప్తికి లోనవుతున్నాం.
కరెక్ట్.
ఫస్ట్ మీరు ఇందులో నుంచి బయటపడాలంటే ఫస్ట్ మనతో మనం కనెక్ట్ అవ్వాలి. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే చాలామంది ఏం చేస్తాము, పక్కన భర్త ఆమోదమో, తల్లిదండ్రుల ఆమోదమో, లేదంటే సొసైటీ ఆమోదమో, వేరే వాళ్ళ ఆమోదం కోసం ఎంతసేపు వాళ్ళని మెప్పు పొందాలి అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండి మన లైఫ్ని పక్క వాళ్ళ కోసమే సాక్రిఫైస్ చేస్తున్నాం. లేదంటే పక్క వాళ్ళు బాగుంటే చాలు, పక్క వాళ్ళు మనం మెచ్చుకుంటే చాలు, అది తప్పులేదు. కానీ ఫస్ట్ పక్క వాళ్ళు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చినప్పుడు మన శరీరం ఉన్నంత వరకే వాల్యూ. అంటే దేహమే దేవాలయం అంటారు కదా, అందుట్లో మన సోల్ ఉంది. అంటే మనతో మనకి ఫ్రెండ్షిప్ చేయటానికి మన యొక్క ఆత్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనతోనే ఉంటుంది, కానీ ఎప్పుడు మన దగ్గర ఉన్నదాన్ని నెగ్లెక్ట్ చేస్తాం, అవునా కాదు?
కరెక్ట్.
అందుకని మనం ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలంటే ఫస్ట్ రిలాక్స్ అయిపోండి పూర్తిగా. అంతేకా ఆఫీస్కి కావాలి చెయ్యాలి ఇలాంటి అంటే వాళ్ళు వర్కింగ్ ఉమెన్స్ కానీ వర్కింగ్ వాళ్ళు అయినా ఎవరైనా అన్న ఉంటే వాళ్ళు కొద్దిగా దానికి ఒక వన్ డేని ఏమో అట్లా రిలాక్స్ అయిపోయి ప్రశాంతంగా మీతో మీరు స్పెండ్ చేసుకోండి.
ఓకే.
ఒక మ్యూజిక్ వినడం, ఒక మంచి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళటము, లేదంటే మన లోపలుండి ఎవరికైనా సరే మనల్ని మళ్ళీ అవి దెప్పే వాళ్ళకి కాకుండా మనకు కరెక్ట్ గైడెన్స్ ఇచ్చే వాళ్ళకి నా ప్రాబ్లం ఇది ఉంది, నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను, నాకు ఇక్కడ నేను స్ట్రక్ అయిపోయాను, దీని నుంచి బయటికి రావాలంటే ఎలా రావాలి అనే దానికి అని కనుక్కొని వాళ్ళతో స్పెండ్ చేసి డిస్కస్ చేయటం.
ఓకే.
లేదు ఏదైనా ఒకటి మెయిన్ కారణం గిల్ట్ కూడా ఉంటుంది. దీంట్లోంచి బయటికి రాలేకపోవడం కారణం గిల్ట్, నేను అలా చేసి ఉండాల్సింది కాదు, ఇలా చేసి ఉండాల్సింది కాదు, ఎప్పుడో జరిగిపోయిన తప్పు గురించి కావచ్చు, వీటన్నిటిని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫర్గివ్నెస్ చేసేయండి, ఎవ్రీథింగ్ ఫర్గివ్నెస్. అంటే మనం అనుకోకుండా నేను మిస్టేక్ చేసినా, మన లైఫ్లో ఏదైనా జరిగినా ఏమైనా ఉన్నా కూడా దేనికైనా అసంతృప్తి ఉంటే ఫస్ట్ రిలాక్స్, ఓకే అయిందేదో అయిపోయింది, ప్రతిదానికి రిలాక్స్ అయిపోయి మంచిగా ఒక మ్యూజిక్ చేయండి, ఒక కాఫీ తాగండి, మీకు ఎక్కడికైతే నచ్చి ఒక మూవీకి వెళ్ళరండి, మీకు ఎక్కడైనా అట్లా రిలాక్స్ అంటే ఏం ఆలోచించొద్దు. ఇంకా అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చి మీతో మీరు కూర్చోండి, అసలు నాకేం కావాలి, నేను ఒక పేపరు పెన్ను తీసుకుని ఏం లేదు, మీకున్నది ఫస్ట్ మీ సోలే. ఎప్పుడైతే ఈ సోల్తో కనెక్ట్ అవుతామో ఆ లోపలున్న ఫర్గివ్ బాధ అంతా రిమూవ్ అయిపోతుంది. దీనికి ఒక్కటే ఒక టెక్నిక్. లాస్ట్ టైం మనం మనీకి చెప్పుకున్నాం, హోపోనోపో గుర్తుందా? హోపోనోపోనో అనేది టెక్నిక్ మన లోపల ఫర్గివ్నెస్. అంటే మనకి ఎందుకు ఈ బాధ అనేది వస్తుంది, అందులో నుంచి రావాలి అంటే ఫస్ట్ మనల్ని బాధ పెట్టిన వాళ్ళని క్షమించి మర్చిపోవాలి. ఎట్ the same time మనల్ని మనం క్షమించుకుని మర్చిపోవాలి.
ఓకే.
అంటే మనం ఏదైనా మిస్టేక్ చేసాము, చేయకూడని పని చేసాము, ఏదైనా జరిగింది, మనకు నచ్చని విషయం జరిగింది. నచ్చని విషయం జరగలేదు అంటే ఏమవుతుంది? ఆపోజిట్ పర్సన్ మీద కోపం వస్తుంది, లేదు మన మీద మనకి చిరాకు అసహ్యం వస్తుంది. చాలామంది అంటారు బయట, నేను నా దగ్గర చాలామంది క్లయింట్స్ వచ్చినప్పుడు మీరంటే మీకు ప్రేమ ఉందా అని క్వశ్చన్ చేస్తే నాకంటే నాకు చాలా ప్రేమ ఉంది అంటారు. మన మీద మనకు ప్రేమ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం ఒక్కొక్కటే చిన్న ఎగ్జాంపుల్. డే మొత్తంలో ఏది జరిగినా okay, accept, I love you అని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఛ ఇలా చేయకూడదు, అలా చేయాల్సిందే కాదని ప్రతి క్షణం ఎక్కడో దగ్గర చాచి అని చెప్పి మీ నోటంటే వస్తుందా లేదా చెక్ చేసుకో. ఏదో ఒక సందర్భంలో ఎంత మన కాన్షియస్గా ఉన్నా కూడా మనకి చా అలా చేయాల్సింది కాదు, చా ఇలా చేయాల్సింది కానీ ఎవరిని తిడుతున్నాం? మనల్ని మనమే తిట్టుకున్నాం. ఫస్ట్ పాయింట్, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకోండి.
ఓకే.
ఎవరికి ఎవరిని ప్రేమించుకోవాలి? మనల్ని మనం ప్రేమించుకోవాలి. మనల్ని మనం ప్రేమించుకోవాలంటే ఫస్ట్ మనల్ని మనం అంగీకరించుకోవాలి. ఎలా ఉంటే ఓకే. మీరు చెడ్డవాళ్ళైతే చెడ్డవాళ్ళు, మంచివాళ్ళైతే మంచివాళ్ళు, తప్పు చేస్తే తప్పు చేశారు, మీకు ఏమీ సరిగా లేవు, ఓకే, హెల్త్ బాగాలేదు, రిలేషన్ బాగాలేదు, ఫైనాన్స్ బాగాలేదు, ఏది బాగాలేదు, ఓకే, ఎస్ నా దగ్గర ఏది లేదు అని ఫస్ట్ దానికి యాక్సెప్ట్ చేయండి. అంగీకరించి, దాన్ని అంగీకరించినప్పుడు ఏమవుతుందంటే దాన్ని రిసీవ్ చేసుకోవడానికి మన బ్రెయిన్ యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే.
మనం ఏంటి అంగీకరించలేదు, యాక్సెప్ట్ చేయనప్పుడు ఏమవుతుందంటే మనల్ని మనం మోసం చేసుకుంటాము, మనల్ని మనం మభ్య పెట్టుకుంటాం. అందుకని ఫస్ట్ మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకొని, ఎస్ నా దగ్గర ఇది లేదు, నా దగ్గర అది లేదు, నేను ఒప్పుకుంటున్నాను, నేను ఈ తప్పు చేశాను, ఏదైనా కానీ ఎలా ఉన్నా మిమ్మల్ని మీరు ఇష్టపడండి. మిమ్మల్ని మీరు ఇష్టపడడం అంటే కొంతమంది ఏమంటారు, లావుగా ఉంటే నచ్చదు, సన్నగా ఉంటే నచ్చదు, పొట్టిగా ఉంటే నచ్చదు, ఇంట్లో వాళ్ళు ఏదో ఒక రకంగా వాళ్ళ మీద వాళ్ళు గిల్ట్ పెట్టుకుంటారు. అందుకని మీరు శారీరక పరంగా కానీ, మానసికంగా కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా ఎలా ఉన్న వాతావరణంలో ఏది ఉన్నా మిమ్మల్ని మీరు ఇష్టపడండి. మిమ్మల్ని మీరు ఇష్టపడిన తర్వాత మీకు మీరు ఫర్గివ్నెస్ చేయండి. రెగ్యులర్గా ఒక 41 డేస్ మన సోల్కి ఫర్గివ్నెస్ చెప్పండి. ఇంతకుముందు మనీతో అట్రాక్ట్ అవ్వాలంటే మనీకి ఫర్గివ్నెస్ చెప్పుకున్నాం.
యా.
ఇప్పుడు ఫస్ట్ మనతో మనం కనెక్ట్ అయితే ప్రపంచం మొత్తం మనతో కనెక్ట్ అవుతుంది.
ఓకే.
అంటే మనం ఏం చేస్తాం, ఎంతసేపు దృష్టికోణం బయటకు చూస్తాం కదా, మనలోకి మనం చాలామంది మహాత్ములు చెప్పిన మాట కూడా అంతర్ ప్రయాణం చేయండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి, మీలోకి మీరు ప్రయాణం చేస్తే మీ గురించి తెలుస్తుందని చెప్తారు. ఆ మనలోకి మనం జర్నీ చెయ్యాలి, మనతో మన సోల్తో కనెక్ట్ అవ్వాలి, మన బాధలు రిమూవ్ చేయాలి అంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు క్షమించుకొని, మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేసుకొని, మీకు మీరు హీల్ చేసుకోండి. ఆ హీలింగ్ ఎలా చేసుకోవచ్చు? ఈ హోపోనోపోనో టెక్నిక్ ద్వారా జస్ట్ మిమ్మల్ని మీరు ఇలా హార్ట్ మీద పెట్టుకొని డైలీ ఎర్లీ మార్నింగ్ లెగంగానే బెడ్ మీద 108 టైమ్స్ చేయండి.
Okay.
108 time morning, 108 time night పడుకునే ముందు హీల్ చేసుకోండి. Dear my dear soul, I am sorry, please forgive me, thank you, I love you. Dear my dear soul, I am sorry అంటే మీకు మీరు పేరైనా చెప్పుకోండి, మీ సోల్ అయినా చెప్పుకోండి. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా dear my dear soul Harini, I'm sorry. ఎందుకు అంటే ఇన్ని రోజులు నేను నిన్ను నెగ్లెక్ట్ చేశాను, నువ్వు నాకు ఎన్నోసార్లు గైడ్ చేస్తున్నా, ఎన్నో హెల్ప్ చేస్తున్నా, చిన్నప్పటి నుంచి నాతో నువ్వు సపోర్ట్ చేస్తున్నా కూడా నిన్ను పట్టించుకోకుండా చేయకుండా నేను పక్కన పెట్టేశాను, నెగ్లెక్ట్ చేశాను, నిన్ను అసలు పట్టించుకోలేదు, I'm really very sorry అని అడగాలి. తర్వాత ప్లీజ్ ఫర్గివ్ మీ, క్షమించు నన్ను, నేను అర్థం చేసుకున్నాను, నేను యాక్సెప్ట్ చేశాను, నేనేం తప్పు చేస్తున్నాను, నేను నీతో కాకుండా బయటంతా కనెక్ట్ అవ్వాలని చూస్తున్నాను, బయట మెప్పు కోసం చూస్తున్నాను, నేను పట్టించుకోవట్లేదు, please forgive me, thank you. Thank you అన్నప్పుడు ఓకే అంటే మనం ఒకరు ఎవరైనా ఫ్రెండ్ని ఇచ్చేసినప్పుడు thank you అంటాం కదా, thank you, నన్ను యాక్సెప్ట్ చేసినందుకు, నన్ను మన్నించినందుకు thank you, I love you. మనల్ని ఎలా భర్తనైతే చిన్నపిల్లలనైతే మన వాళ్ళని ఎలా ప్రేమిస్తున్నాం, ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవటం. Dear my dear soul, I love you so much, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు ఉండబట్టే నేను ఈరోజు ఇలా ఉండగలిగాను, నువ్వు ఒక్కదానివి నాతో సపోర్టివ్గా ఉండి జీవితంలో నేను అనుకున్న ప్రతి లక్ష్యాన్ని సాధించగలుగుతాను, నిన్ను చూస్తేనే చాలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ మిర్రర్లో చూసుకోండి, చూసుకుని మిమ్మల్ని మీరు హగ్ చేసుకున్నట్టుగా, మిమ్మల్ని మీరు చేసుకున్నట్టుగా మాట్లాడుతూ మీ కళ్ళల్లోకి చూడటం. ఎక్కడ చూడాలి? జనరల్గా మిర్రర్లో చూస్తే ఎక్కడ చూస్తాం? ఎంతసేపు బాడీని చూస్తాం, బాడీని చూడొద్దు, మీ కన్ను ఐబాలలో ఒక ఆకారం కనిపిస్తుంది కదా, ఆ ఆకారాన్ని చూడండి.
ఓకే.
ఆ కన్ను ఐబాలలో మనకు కనిపించే ఒక స్పష్టమైన రూపము నన్ను సోల్ అంటాము. ఆ సోల్ని చూస్తూ ఆ లోపల ఆ కళ్ళల్లోకి చూస్తూ మీ రూపాన్ని మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీతో మీరు కనెక్ట్ అవ్వండి. ఇదే పదాన్ని మీరు పొద్దున పూట dear my dear soul, I'm sorry, please forgive me, thank you, I love you అని పదే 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 పొద్దున పూట ఒక 108 సార్లు, నైట్ 108 సార్లు చెయ్యండి. ఒక 21 డేస్ అంటే ఒక హ్యాబిట్ ఏదైనా మనకు అలవాటు అవ్వాలి అంటే 21 రోజులు చేస్తే కానీ సైన్స్ పరంగా మనకి అది చేంజ్ అవుద్ది. మీకు ఎలా అనిపించినా కానీ 21 రోజుల నుంచి 41 రోజుల వరకు చేయండి. మీలో వచ్చిన మార్పుల్ని ఎవరైనా కామెంట్ రూపంలో మీరు పాజిటివ్గా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు రిజల్ట్ని ఇక్కడ షేర్ చేయండి.
ఓకే.
మీలో అనుకున్న ఈ ఏదైతే నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయో ఇవన్నీ క్లియర్ అవుతాయి. ఈ నెగిటివ్ ఎమోషన్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఎందుకంటే ముందు నెగటివ్ ఎమోషన్స్ మనం క్లియర్ చేసుకోవాలి, ఫైండ్ అవుట్ చేయాలంటే ముందు మనం మనకి యాక్సెప్ట్ చేయాలి. ముందు మనం యాక్సెప్ట్ చేసుకుని మనతో కనెక్ట్ అయినప్పుడు మన బ్రెయిన్ అనేది ఓపెన్ అవుతుంది, మన సోల్ ఓపెన్ అయ్యి అసలు మనకి ఎక్కడ ప్రాబ్లం అనేది మనకు అర్థమవుతుంది. ఓకేనా? Thank you.